ఆదిలాబాద్ జిల్లా వెనుకబాటును దృష్టిలో ఉంచుకుని ఇక్కడ నెలకొల్పాల్సిన cement corporation of India CCI factory ఎందరికో ఉపాధినిస్తూ లాభాల బాటలో పయనించింది. ఇదంతా గతం. కేవలం నష్టాలను కుంటి సాకు చూపి 2.5 దశాబ్దాల క్రితం ఉత్పత్తి నిలిపివేయడంతో కార్మికులు ఉపాధి కోల్పోయి వీధిన పడగా వేలాది కోట్ల సిమెంట్ పరిశ్రమ ఆస్తులు స్క్రాప్గా మారిపోతున్నాయి. సిబ్బంది కోసం నిర్మించిన క్వార్టర్స్లు శిథిలాల అవస్థకు చేరుకొని కూలిపోతుండగా యంత్ర సామాగ్రి, బుల్డోజర్లు, డంపర్లు, ట్రిప్పర్లు 2.5 దశాబ్దాలుగా మూలన ఉండడంతో పనికి రాకుండా పోతున్నాయి. అదేవిధంగా సీసీఐ సంస్థకు చెందిన వందలాది ఎకరాల భూములు అన్యాక్రాంతమయ్యాయి. ఈ పరిశ్రమను ప్రభుత్వ, ప్రైవేట్ భాగస్వామ్యంతో గతంలో అనేక ప్రభుత్వాలు పునరుద్ధరిస్తామని ఎన్నికల సందర్భంలో హామీలు గుప్పించినప్పటికీ అనంతరం ఇప్పటి వరకు ఏ కదలిక లేకుండా అన్నపూర్ణగా ఉన్న సిమెంట్ పరిశ్రమ నేటిక అనాదిగా మారిపోయింది. వందేళ్ల ఉత్పత్తి లక్ష్యంతో ఎందరికి ఉపాధి కల్పించి కార్మికుల పాలిట కల్పతరువై నేడు కరువుకు నిలయమై పరిశ్రమల నిరాదరణకు గురైంది. బండరాళ్లను పిండి చేస్తూ గర్జించే ఇక్కడ యంత్రాలు మోగబోయాయి. ఫలితంగా పరిశ్రమ ప్రాంగణం నిర్మానుష్యంగా మారింది. పరిశ్రమ పునరుద్ధరణ కోసం కార్మికులు అనేక ఆందోళనలు సాగిస్తున్నారు. ప్రభుత్వాలు పట్టించుకోకపోవడంతో కోట్లాది రూపాయల ఆస్తులు స్క్రాప్గా మారిపోతున్నాయి. దాదాపు 4 దశాబ్దాల క్రితం ఆదిలాబాద్ ప్రాంతంలో అనేక సున్నపు నిక్షేపాలు ఉన్నట్లు, సిమెంట్ తయారీకి అవసరమయ్యే ముడిసరుకు ఉన్నట్లు గుర్తించి వేలాది కోట్ల రూపాయలతో సిమెంట్ పరిశ్రమను నెలకొల్పారు. దాదాపు 100 సంవత్సరాల పాటు నిరంతరం సిమెంట్ ఉత్పత్తి చేసే సమర్థత ఉన్న ఈ పరిశ్రమ మొదటి దశాబ్ద కాలం పాటు లక్ష్యాలను మించి సిమెంట్ ఉత్పత్తి సాధించింది. ఇక్కడ తయారయ్యే సిమెంట్ 2 తెలుగు రాష్ట్రాలతో పాటు మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ రాష్ట్రాలకు గూడ్స్ రైళ్ల ద్వారా ఎగుమతి అయ్యేది. 1998లో అకస్మాత్తుగా యాజమాన్యం నష్టాలను సాకుచూపి ఉత్పత్తి నిలిపివేయడంతో అప్పటి నుండి సీసీఐ మూతపడి ఉంది. సీసీఐ పరిశ్రమలో దాదాపు 2000 మంది ఉద్యోగులు, కార్మికులు, రెగ్యులర్ ఉద్యోగులు ఉపాధి పొందేవారు. అప్పట్లో ఉద్యోగులంతా సిమెంట్ పరిశ్రమకు సంబంధించిన పక్క భవనాల్లోనే నివాసం ఉండేవారు. అక్కడే ప్రైమరీ పాఠశాల, కార్మికులు, వారి కుటుంబ సభ్యుల కోసం పార్క్, ఆసుపత్రి ఇలా అన్నీ అక్కడే నెలకొల్పారు. దీంతో సీసీఐ ప్రాంగణమంతా పరిశ్రమ సైరన్లు, కార్మికుల బూట్ల చప్పుళ్లు, వాహనాల సిమెంట్ లోడుతో వెళ్లే దృశ్యాలతో సందడిగా ఉండేది. అలాంటి పరిశ్రమ నేడు కళావిహీనంగా మారిపోయింది. పరిశ్రమ పునఃప్రారంభమవుతుందని ఇప్పటికీ చాలామంది కార్మికులు ఎదురు చూస్తుండగా ఇక్కడ పనిచేసిన రెగ్యులర్ ఉద్యోగులు మాత్రం వీఆర్ఎస్ తీసుకుని తమ తమ ప్రాంతాలకు వెళ్లిపోయారు. ప్రస్తుతం సిమెంట్ పరిశ్రమకు సంబంధించిన ఆస్తుల పరిరక్షణ కాపలా కోసం కొంతమంది ఉద్యోగులు, సిబ్బంది మాత్రమే ఉండగా కార్మిక సంఘాలు మాత్రం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై పోరాటాల ద్వారా ఒత్తిడి తెస్తూనే ఫలితం లేకుండా వేచి చూస్తుంది.
ఆదిలాబాద్లో 30 సంవత్సరాలుగా మూతబడి ఉన్నటువంటి సిమెంట్ ఫ్యాక్టరీని తిరిగి పునఃప్రారంభించాలని కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. దానిలో భాగంగానే ఈరోజు ఆదిలాబాద్లో తెలంగాణ రాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు గారికి ఈ రాష్ట్ర ప్రభుత్వం నుంచి సహకారం కావాలని నేను గతంలో జరిగినటువంటి శాసనసభ సమావేశంలో ప్రభుత్వానికి ప్రతిపాదించడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా మేము పూర్తిగా సహకరిస్తామని మంత్రి గారు చెప్తూ ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి సిమెంట్ ఫ్యాక్టరీని కూడా విజిట్ చేయడం జరిగింది. 2015లో కొత్తగా వచ్చినటువంటి మేజర్ మినరల్ చట్టం ప్రకారం ప్రైవేటు వ్యక్తులకు ఆ యొక్క లీజుని ఇవ్వడానికి వీల్లేదు కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో పీపీపీ మోడ్లో తీసుకొని ఇక్కడ ఆ యొక్క సిమెంట్ ఫ్యాక్టరీని పునఃప్రారంభించాలా, దానికి కేంద్ర ప్రభుత్వం పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వానికి అన్ని రకాలుగా సహకరించడానికి సిద్ధంగా ఉన్నది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఒక అడుగు ముందుకేసి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏమేం చేయగలుగుతుంది అనే ప్రతిపాదనలు ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే కోరడం జరిగింది. మొన్న రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా ఒక ఉత్తరం రాసిండ్రు. జాయింట్ మీటింగ్ ఒకటి ఏర్పాటు చేసిన తర్వాత ఆ యొక్క సిమెంట్ ఫ్యాక్టరీ తిరిగి పునఃప్రారంభించాలంటే దాని విధి విధానాలు, ఎన్విరాన్మెంటల్కు సంబంధించినటువంటి ఇష్యూస్, తర్వాత కోర్టులకు సంబంధించినటువంటి ఇష్యూస్ చాలా ఉన్నాయి కాబట్టి అవన్నింటినీ కూడా ఏ రకంగా మనం ఛేదించుకొని ముందుకు పోగలుగుతామనే విషయాల మీద చర్చించాలన్న ఆలోచనతోనే మరి మంత్రి గారు స్వయంగా వచ్చి ఇక్కడ విషయాలన్నింటినీ పరిశీలిస్తే కానీ పూర్తిగా అవగాహన రాదన్న ఆలోచనతో మంత్రి గారిని ఆహ్వానించడం జరిగింది.
ఇటీవల జరిగిన అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల సందర్భాల్లో అన్ని రాజకీయ పార్టీలకు చెందిన నేతలు సీసీఐపై హామీలు గుప్పించినా కదలిక రాలేదు. గత 2 రోజుల క్రితం వరద ప్రాంతాల సందర్శనకు వచ్చిన పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు అకస్మాత్తుగా సీసీఐను సందర్శించి సీసీఐ అధికారులతో సమీక్షించారు. శ్రీధర్ బాబు వెంట ఆదిలాబాద్ బీజేపీ ఎమ్మెల్యే పాయల్ శంకర్ సైతం ఉన్నారు. మంత్రి శ్రీధర్ బాబు మాత్రం సీసీఐ పునఃప్రారంభంపై సాధ్యాసాధ్యాలను పరిశీలించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్త భాగస్వామ్యంతో పునఃప్రారంభించడమా లేక ప్రైవేట్ సంస్థల భాగస్వామ్యంతో నడిపించడమా అనే కోణంలో చర్యలు తీసుకుంటామని ప్రకటించారు. కాగా వరద తాకిడి ప్రాంతాలను సందర్శించేందుకు వచ్చిన మంత్రి శ్రీధర్ బాబు షెడ్యూల్లో లేని సీసీఐని ఎందుకు సందర్శించారు, ఆయన వెంట బీజేపీ ఎమ్మెల్యే పాయల్ శంకర్ ఎందుకున్నారనేది కొంత చర్చ సాగుతుంది. గతంలో తాము బీఆర్ఎస్ అధికారంలో ఉన్న సమయంలో సీసీఐ పునఃప్రారంభం కోసం తమ ప్రభుత్వం సిద్ధంగా, కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ సర్కార్ ఎందుకు ముందుకు రాలేదని, అసలు సీసీఐను తెరిపించడం సాధ్యం కాదని, యంత్ర సామాగ్రి అంతా దేనికి పనికిరాదని స్క్రాప్గా మారిపోయిందని అప్పట్లోనే తేల్చి చెప్పారని విపక్ష నేతలు ఆరోపిస్తున్నారు.
సిమెంట్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో మూతబడినటువంటి సిమెంట్ ఫ్యాక్టరీని సందర్శించడం జరిగింది. సిమెంట్ ఫ్యాక్టరీకి ఉన్నటువంటి 1400 ఎకరాల లీజు భూమి, లైమ్ స్టోన్ నిక్షేపాలతో, సున్నపురాయి నిక్షేపాలతో ఉన్నటువంటి లీజు భూమిని, అలాగే 700 ఎకరాలు సిమెంట్ ఫ్యాక్టరీకి ఉన్నటువంటి భూమిని, మొత్తం 2200 ఎకరాలు, దీన్ని మరొక సిమెంట్ ఫ్యాక్టరీని ఎలా తీసుకురావడం, లేదా సీసీఐని కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఎలా ఓపెన్ చేయడం, లేదా ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యంతో సీసీఐని పునఃప్రారంభించడానికి తక్షణం చర్యలు తీసుకుంటామని హామీ ఇవ్వడం జరిగింది. ఇది ఒక ఆదిలాబాద్ ప్రజలకు శుభసూచకం. ఇంతవరకు భారీ పరిశ్రమల శాఖ మంత్రి గత 10 సంవత్సరాలలో ఆదిలాబాద్కి వచ్చి సీసీఐని సందర్శించడం జరగలేదు బీఆర్ఎస్ కాలంలో. కానీ శ్రీధర్ బాబు గారు అంత దూరం నుంచి వచ్చి సీసీఐకి ప్రత్యేకంగా టైం కేటాయించి దాన్ని పరిశీలించి ఖచ్చితంగా ఇది ఇక్కడ సిమెంట్ ఫ్యాక్టరీ పాతదాన్ని పునఃప్రారంభించడానికి కానీ లేదంటే కొత్తది ఓపెన్ చేయడానికి కానీ ఇది అనువైనటువంటి ప్రాంతంగా తేల్చి చెప్పారు. ఖచ్చితంగా మాకు నమ్మకం ఉంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి అంగీకారంతో, శ్రీధర్ బాబు గారి అంగీకారంతో కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తెస్తాం. సిమెంట్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో మూతబడినటువంటి
బీజేపీ ఎమ్మెల్యే పాయల్ శంకర్ కమిషన్ల కోసం సీసీఐను తెరపైకి తీసుకొచ్చారని, సీసీఐని ప్రైవేట్ పరం చేస్తే కోట్ల రూపాయల కమిషన్ వస్తుందని కాంగ్రెస్ మంత్రిని సీసీఐకు తీసుకువెళ్లారని బీఆర్ఎస్ మాజీ మంత్రి జోగురామన్న ఆరోపిస్తున్నారు. మొత్తంగా సీసీఐ పునఃప్రారంభమవుతుందా కాదా అనే విషయం పక్కన పెడితే రాజకీయ వర్గాల మాత్రం చర్చ సాగుతుంది.
సిసిఐకి సంబంధించిన ఒక ప్రధానమైన పరిశ్రమకు సంబంధించిన అంశాన్ని అనేక సందర్భాల్లో వారు రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన మా పరిశ్రమల శాఖకు సంబంధించి అనేక రిప్రజెంటేషన్ ఇవ్వటం, దానికి తోడు మేము కేంద్రానికి సంబంధించిన పరిశ్రమ శాఖ మంత్రి మరి కుమారస్వామి గారితో కలిసిన సందర్భంలో వారు కూడా అక్కడ ఉండటం, మరి ఈరోజు రాష్ట్రానికి సంబంధించిన ఒక ప్రధానమైన పరిశ్రమను తిరిగి పునఃప్రారంభం చేయాలనే ఒక సంకల్పం మేము ఇక్కడున్న ప్రజాప్రతినిధులకు కానీ అదేవిధంగా అక్కడున్న కేంద్రంలో ఉన్న మంత్రి గారికి చెప్పాం. రాష్ట్ర ప్రభుత్వం తరఫున స్పష్టంగా ముఖ్యమంత్రి గారు కూడా ప్రధానంగా ఆదిలాబాద్ జిల్లా వెనుకబడిన జిల్లా, ఈ జిల్లాకు సంబంధించిన పరిశ్రమ పునఃప్రారంభం చేయాలనే మా ఆలోచన ఉంది. రాష్ట్ర ప్రభుత్వం తరఫున అన్ని తీర్ల ప్రోత్సాహం ఉంటది, సహకారం ఉంటది. ఎందుకంటే సిసిఐ ఎస్టాబ్లిష్మెంట్ కూడా కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన అంశం కనుక అన్ని తీర్ల ప్రోత్సాహం చేస్తాం. పునః ప్రారంభం చేసి ఈ రోజు ఇక్కడ ఉపాధి కల్పించాలి, ఇక్కడ ఉన్న వారికి వాణిజ్యం, వ్యాపారం, యాన్సిలరీ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. చిన్న పరిశ్రమలు కూడా ఏర్పాటు అయ్యే అవకాశం ఉంటుంది. ఆ తరుణంలో మేము పూర్తి స్థాయిలో మా ప్రభుత్వం మీకు అండగా నిలబడుతుందని నేను ఇక్కడున్న గౌరవ శాసనసభ్యులు శంకర్ గారు కూడా మరి తెలియజేయటం జరిగింది. దాంట్లో భాగంగానే మా ప్రభుత్వం ఈరోజు చాలా స్పష్టంగా ఒక పరంగా ఉద్యోగ అవకాశాలు కల్పించాలని మేము మొన్ననే నైపుణ్యాన్ని పెంచే స్కిల్ యూనివర్సిటీని ఏర్పాటు చేస్తా ఉన్నాం. ఆ క్రమంలో ఇలాంటి పరిశ్రమలకు కూడా ఈ స్థానికంగా ఉన్న యువతకి ఉపాధి కల్పన అనేది ప్రధానమైన అంశం.